నీకు తెల్దా? మో ఆయమ్మ ఇక్కడ భూదేవి, ఆయమ్మ ఇక్కడ భూదేవి ఇక్కడ వెనకాల ఏం పేరేమే? ఏమేం పేరు? నాగమ్మ. మో నాగమ్మక్క, రామ్మ ఆయమ్మని ఎట్లా కాపాడేది నాకు తెలదు, నువ్వన్న చెప్తూ అట్లా కాపాడేది. నీ మాత్రం ఆడబిడ్డ ఆయమ్మ అడుక్కుంటా ఉంది, వాడి మొగ్గ వాడు ఇచ్చిపెట్టేట్టుకెళ్ళాడు. రామ్మ నాగమ్మక్క అట్లా కాపాడదాం ఆయమ్మని. ఏమప్ప చేసేది? ఆయమ్మ వచ్చేట్టుకెళ్ళేది, ఎట్లా ఆయమ్మని కాపాడేది? ఓ నేను భూదేవి అయిపోయి వానికి ఏదో గీత పట్టిస్తా, రాని వాని మగ పని చెప్తా. అవును, నేను భూదేవి కావాలంటే నాకు చీర కావాలనే కా, ఎవరు నువ్వు చీర తెచ్చింది కా మళ్ళా ఇస్తాను, ఆమెను కాపాడదామా? మీ మాదిరి ఆడబిడ్డ అడుక్కుంటా ఉంది, వాని మగ వాడు ఇచ్చిపెట్టేట్టుకెళ్ళాడు, ఎవరు నువ్వు చీర తెచ్చింది కా మళ్ళా ఇస్తాను. లోపలాడు ఉండయ్యా, నువ్వు నీ సంతకాన్ని ఇంక చూస్తాను, నీది పెద్ద పని అయిపోతా ఉంది. ఎట్లా ఆమెను కాపాడేదా? ఓ పోతే పని కానీ మీ దగ్గర చీర లేకుండా పోతే పని కానీ ఎవరన్నా ముసలోళ్ళు ఉంటే దా ఇది అట్లా కట్టుకొని చీర ఇప్పిండి కమ్మలా ఇస్తాను. ఆమెను కాపాడుతా, మీ మాదిరి ఆడబిడ్డ అడుక్కుంటా ఉంది, వాని మగ వాడు ఇచ్చిపెట్టేట్టుకెళ్ళాడు, ఎవరిని ఏమన్నా చీర అట్లా ఇటు కట్టుకొని ఏమప్ప చేసేది? ఓ ఆర్మానిస్ట్, ఇదేనప్ప చీర?
ఏం పంచి అనుకుంటివా? చీరే చీరేది ఎలా?
ఏమో వాసన వస్తా ఉంది, ఏమో అంత ఎంత అంత సింగ్ వాసన వస్తా ఉంది. ఎట్లా పోయి ఓ ఇదేమో పోయి ఇంత పొడుగుంది, ఏం తీస్తా అంటే వస్తా ఉంది.
ఏం పంచి అనుకుంటివేమే?
ఓ ఎట్లా పోయి కట్టేది ఇంత పొడుగా?
చీర అంత పొడివే ఉండేది.
ఓ అమ్మ, ఇది కట్టాలంటే మూడు రోజులు పడుతుందేమోనే. కింది కక్క అందుకే నువ్వు రాక చీర కడుతువా? ఓ రాకట్లా ఇంటికి బయట బయట ఇదేనా? మో బయట ఇదేనా? పెద్దప్ప ఏం చెల్లెలు యామార్కని చూస్తున్నాడు, యామార్త పని చేసుకున్నాడు అప్ప. ఇది ఎట్లా పెద్ద కట్టి నాకు చీర కట్టేది రాదే. గో ఎవరు నువ్వు ఇద్దరు ఆడవాళ్ళు నాకు చీర నట్టు కడుతురా? నాకు చీర కట్టేది రా, నాకు ఎవరు ఇద్దరు ఆడవాళ్ళ ఇట్లా నువ్వు రాక చీర కట్టు, నాకు చీర కట్టేది రాదా? రా చెంగాబి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని దాని చీరలోని దాగు చెంగాబి రంగు చీర కట్టుకున్న చిన్నది దాని చిన్నదయ్యా దాని తగుందయ్యా అందమంతా చీరలోని ఇదేమన్నా ఇట్టే పడిచిన ఆడోళ్ళు ఇటు పెట్టి ఇట్టే తీసుకుంటారు. ఓ పొరపాటు ఇక్కడ కాదు, ఆడోళ్ళకి మ్యాగ్నెట్ మొగునికి ఆడో మ్యాగ్నెట్ పెట్టేసిందన్న. అన్న సరిపోయింది చీర? పెద్దప్ప సరిపోయిందా? సరిపోయింది కదా. పెద్ద అయ్యమ్మ ఏం పేరు? కింద my గాండు కిందంతా ఊసిపోయిందంటే పెద్దప్ప బాగా తెలుసు, ఎందుకు చీరలు కట్టేది బాగా ఏడో కిటికీలు తొంగి చూసినట్టున్నాడు. ఎంత బాగా చెప్తా కింద ఊసిపోయిందంట. అంటే ఇట్లా కదా పెద్దప్ప, ఇట్లా కట్టుకునేదే బాగలేదా? ఉండపో ఆరు మనిషి ఉండు, బాగలేదు నైనా. బాగా సెల్లులో చూసి నేర్చుకో ఉండరు. తల్లి తండ్రి పనికి పోతారు, ఇంటి సెల్లు ఇచ్చేస్తారు, ఇంట్లో కూర్చునుకుంటే బాగా చూస్తూ ఉంటారు, ఏం చేస్తా ఉండే ఏం జరుగుతా ఉందంతా బాగా నేర్చుకుంది బిడ్డ కూడా. ఇదే మా ఇంత పొడిగా అయిపోయింది. అయ్యా ఇదే బయట కోర్సు అయిపోయిందా? ఎట్లా ఇదే పైత్రంగా పెరకాలనా? పెరకుతా ఉండప్ప. ఇంకా కింద పోయినా మా ఆయనకు బాగా తెలుసు. అన్న ఏం మీ పేరు? పండు బాగా కుదిరిపోయింది అయ్యే. యాడు ఆడవాళ్ళ కిటికీల్లో బాగా చీరలు కడతాడు తొంగి చూసినట్టున్నాడు, అందుకే ఆడ పండు వదలగొట్టేయండారు. ఇప్పుడు సరిపోతుందా? సరిపోతుంది కదా పెద్దమ్మ? నూనె రాక ఎట్లా కుంజులు అనేది కుంజులు వేసారు బయట కుంజుల్లో ఎట్లా రాండక బయట కుంజులు ఎదురు కోటప్ప కొండకు వస్తానని మధుకులమ్మ ఆటు చీరలు కోరకట నీరలు కన్ను కన్ను కలిపేస్తే చలో ఉందే కొంటి వయసు అటు అటు అంటుందే చిన్ని వయసు రమ్మని పిల్ల చోట ఆపేయి. సరిపోయిందన్న చీర ఇప్పుడు సరిపోయింది కదా? అవును, నేనేమో చీర కట్టుకొని ఉండా, ఇదంతా బైబాక్స్ ఉన్నట్లుంది. వాడి ముఖమే వాడి వీటి మీదనే సూపు. ఏమప్ప చేసేది ఇప్పుడు? లేవే ఓ తప్లిస్ట్ అట్లా కాదు నైనా, మా యవకు రెండు ఉండేది, ఒకటి కాదు రెండు ఉండే మా యవకి. నువ్వు మైక్ షీట్ అన్నా యూనిట్ అన్నా రెండు నేను పెట్టుకుంటానా?
అయ్యో రెండు ఉంటే పైన తగిలిచ్చేసినారప్ప.
మున్నూరు రూపాయలు బాడిగిస్తా చెప్ప ఈ అప్పు ఇచ్చేట్టుకెళ్ళాడు. ఏమప్ప చేసేది? ఓ అట్లా కాదన్ను, నేను డూప్లికేట్ పోతే కదా, నేను రెండు డూప్లికేట్ పెట్టేస్తా. రాని మనము ఓ పని చెప్తా. నా ప్రాణమా నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. అనిత ఓ అనిత నా అనిత లేదా నా పైన నా పేద ప్రేమ పైన నా పదే పదే నా అన్న సరిపిండే కదా పెద్దప్ప, సరిపిండయా? సెల్లు తీసుకోలేదా? తీసుకోండవా? భద్రంగా తీసుకో. సరిపిండే కదా ఇప్పుడు. అవును, ఈ పక్క ఏమో ఎక్కువ ఉంది, ఈ పక్క తక్కువ ఉంది. ఉగాలు వచ్చి అడిగినా అనుకో, పిల్లలు పాలు తక్కువ వచ్చిన డైరీకి వచ్చేసి నేను చెప్పేస్తా. రాని వన్ అయ్యో ఏ ఉండరా నీ మగ వాడు వస్తాను భూదేవిని. పో ఆరిమాని ఇష్టం పా నాయన.
ఆ,
ఇప్పుడు చికెన్ తింటే ఉష్ణమేమో అయిపోయింది.
ఆ,
ఈ డాక్టర్ ఏమన్నా ఉన్నారా?
డాక్టరా? నేనే అప్ప డాక్టరా.
నువ్వు డాక్టరా?
ఆ, మస్తు చదివినా.
చదువుకోండవా? ఎంతవరకు చదివినావు సమయ?
మూడో క్లాస్ మూడు దప్పాలు పైలు.
బయలు అంటే బాగా చదివిండవు.
ఆ,
మీ దగ్గర థర్మామీటర్ ఉందా?
ఉండాదిపా, ఉండాది ఉండాది ఉండాది,
అదే చెకప్ చేస్తారు, థర్మామీటర్ ఉందా? ఏదప్ప థర్మామీటర్ వెనకాల ఉందా?
వెనకాల ఉంది.
యాడుందప్ప థర్మామీటర్ ఉందా?
ఉండాది ఉండాది,
ఏదా అదే నా చెకప్ చేసేది ఎట్లా పదే ఎట్లా చేసేది?
ఇదే ఇదే.
కింద పెడితే పైకి వద్దు స్వామి, నువ్వు మరి నువ్వు డాక్టర్ కాదు. ఇక వస్తాడు రాని మన మొగమయ్యా ఆడో చెప్పాను ఒకే తన్ని రాని చెప్తా.
ఎక్కడికి వెళ్ళను భూదేవి? ఎందు చూసినా అగపించకనే ఉన్నది కదా. ఆ భూదేవి సిగ్గు చేత ముసుగేసుకుని ఉన్నది కదా. ఎందుకంటే సిగ్గు. భూదేవి, ఎందులకు నీ కోస్కరమై వచ్చిన వారము కదా. రా, మా క్షోణీపురమునకు వెళ్ళగానే మహారాణిగా ఉందువుగాక. భూదేవి మదన మనోహరి సుందర నారి మధుర దరస్మిత నయన చకోరి ఆ మదన మనోహరి సుందర నారి మధుర దరస్మిత నయన చకోరి ఆ మదకమనాటిత నాట్యమయూరి మందగమనాటిత నాట్యమయూరి నాచల దీపమే మోహనాంగి ఆ ఆ ఆ అతి తీరా బేగర అతి రమణి బేగర అతి తీరా బేగర అతి రమణి బేగర జాగ్రత్త జాగ్రత్త. నయగార పలికించే ఇంద్రుడు, నయగార పలికించే ఇంద్రుడు, నీ ప్రియరాగం పలికించే చంద్రుడు. ఎవరికెరుగ ఎరుగనో నీకు నాకు తెలియను, ఎవరికెరుగ ఎరుగనో నీకు నాకు తెలియను. అతి తీరా బేగర అతి రమణి బేగర జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏమి తొన్నుచున్నదే భూదేవి? భూదేవి వెళ్ళి నాకు తొన్నాలా?
ఏమిది? నా భూదేవి ఈ విధంబుల చేత చేస్తుందా? కాదు, నా భూదేవి కాదు. ఎవరో చూడగా మాయలి మాయలాడి ఉండి నా విధంబుల చేత ఉన్నది కదా. ఎప్పుడే పరీక్షించదా?
నిన్న అప్పుడే చెప్పినా తీయమే అని.